నమస్తే, welcome to one TV health. ఇవాల్టి మన హెల్త్ టిప్లో మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మీకు చెప్పబోతున్నాను. ముఖ్యంగా మనం భోజనం చేసిన వెంటనే కొన్ని పనులను చేయకూడదు. అవేంటంటే, భోజనం చేసిన వెంటనే టీ త్రాగరాదు. ఎందుకంటే భోజనం తర్వాత తాగే టీ వల్ల పెద్ద మొత్తంలో యాసిడ్ రిలీజ్ అయ్యి ఆహారం జీర్ణమవ్వడం కష్టతరమవుతుంది. ఇంకా సిగరెట్, వీటిని తాగడం వల్ల మన ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది. సో మరి సిగరెట్ తాగకూడదని ఎంతమంది చెప్పినా కూడా అలాగే తాగుతుంటారు. సో మరి ఈ సిగరెట్ ఎందుకు కాల్చకూడదంటే, భోజనం తర్వాత కాల్చే ఒక్క సిగరెట్ 10 సిగరెట్లతో సమానమవుతుంది. ఫలితంగా క్యాన్సర్ లాంటి జబ్బుల బారిన పడే అవకాశాలు కూడా పదిలమవుతాయి. అంతేకాకుండా తిన్న వెంటనే పండ్లని కూడా తినకూడదు. ఎందుకంటే భోజనం తర్వాత పండ్లు తిన్నట్లయితే కడుపు మొత్తం గాలితో నిండిపోతుంది. ఒకవేళ తినాలనిపిస్తే భోజనానికి ఒక గంట ముందు కానివ్వండి, లేదంటే ఒక గంట తర్వాత కానివ్వండి తినడం మంచిది. అలాగే బెల్ట్ అనేది లూజ్ చేసుకోకూడదు. ఎందుకంటే లూజ్ చేసినట్లయితే ఎక్కడైనా ఆహారం ఇరుక్కుని సరిగ్గా అరగకపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా స్నానం చేయకూడదు. మనం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఎందుకంటే ఈ విషయం అందరికీ తెలిసింది. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటుంటారు, తిన్న వెంటనే స్నానం చేసినట్లయితే మనం తిన్నది వంటికి అంటదు అని చెప్పేసి. మరి అంతేకాకుండా కాళ్లకు చేతులకు కూడా రక్త సరఫరా ఎక్కువై జీర్ణ ప్రక్రియ మందగిస్తుంది. ఇంకా తిన్న వెంటనే నిద్ర కూడా పోకూడదు. ఎందుకంటే ఆహారం సరిగా జీర్ణమవ్వక గ్యాస్ట్రిక్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఒకవేళ నిద్ర ఆపుకోలేకపోయిన వారు 10 నిమిషాలు మాత్రం కునుకు తీయండి. సో మరి ఇవండి మనం భోజనం చేసిన వెంటనే చేయకూడనటువంటి పనులు. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి 1TV health.